రాజేందర్ పోరాట స్ఫూర్తితో బలమైన విప్లవోద్యమాలు నిర్మిద్దామని సీపీఐ ఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా రాష్ట్ర నాయకుడు రామకృష్ణ అన్నారు. శనివారం sirikonda మండల కేంద్రంలో ఉపాధి కూలీలతో నాయకుడు రాజేందర్ నాలుగవ వర్ధంతి నిర్వహించారు. రాజేందర్ నమ్మిన రాజకీయాల కోసం చివరి దాకా నిలబడ్డ నిఖార్సైన ఉద్యమ నేత అని కొనియాడారు. శ్రమజీవుల రాజ్యం కోసం జీవితాంతం కష్టజీవుల కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి అని చెప్పుకొచ్చారు.
రక్షించుకుందాం ఉపాధి పనిని, ఉపాధి పనిని, ఉపాధి పనిని. అమర్ హై రాజేందర్.
తో సంబంధం లేకుండా ఆరు వందల రూపాయలను జోహార్ కామ్రేడ్ రాజేంద్ర అన్నకు, అమర్ హై కామ్రేడ్ రాజేంద్ర అన్న.
ఇరవై ఏళ్ళలో ఎన్ని కేటాయించాలా? కనీసం అప్పుడు లక్ష ఇరవై వేల కోట్లు అంటే కనీసం తక్కువ తక్కువ ఐదు లక్షల కోట్లనే కేటాయించాలి కదా. ఎందుకు? ఉప్పు పప్పు రేట్లతో సహా మంది కూడా పెరిగింది. కానీ ఎన్ని కేటాయించారు చెప్పాలన్నా అరవై వేల కోట్లే కేటాయించారు. ఏం గణేష్ ఉత్త అరవై వేల కోట్లే కేటాయించారు. అరవై వేల కోట్లల్లో దీన్ని ఖర్చు ఎంత చేస్తారట అంటే సీసీ రోడ్లకు నలభై వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఈ పైసలకెళ్ళి సీసీ రోడ్లు చేపిస్తున్నారు. మీ మీ పైసలకెళ్ళే ఈ అరవై వేల కోట్ల నుంచే. ఇక మిగిలిన ఎన్ని? ఇరవై వేల కోట్లు ఉన్నాయి. ఇరవై వేల కోట్లను పక్కకు పెడుతున్నారు. వస్తే పది మందికి వస్తే ఒక పది వారాలు చేస్తే పాపం మీరు రాసి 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 పంపుతారు. పది వారాలు రెండు వారాలు వస్తాయి. ఇక మీరు అన్ని వచ్చినట్టుగా మీరు ఫీల్ అవుతారు కదా. వచ్చేసిన అయిపోయిన గంగలో రా ఏదో వచ్చిన కాడికే తగ్గింది.
రెండు వారాలల్లా నాలుగైదు వారాలల్లా సారు రెండు వచ్చినాయి. రెండు వస్తే ఇంక వచ్చేటివి ఉన్నాయని సంతోషపడుతుంది.
అత్త ఇక అత్త ఇవైతే వచ్చినాయి అని సంతోషపడతాం. అట్లా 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 ఒక ఆరు నెలల తర్వాత ఆడి గంగలో ఓని పాపం చేపించిన తిట్టుకుంటా అది తను ఆడతారు కదా. ఆడ ఉన్న ఇరవై వేల కోట్లే నేను చెప్పినా కదా. నలభై వేల కోట్లేమో సీసీ రోడ్లకు పోయినాయి, అరవై వేల కోట్లలో నలభై వేలు ఇరవై ఉన్నాయి. మెల్లగా మెల్లగా వాళ్ళకు వాళ్ళు బంద్ అయ్యే పని చేసే పని ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. మరి మనం ఏం కావాలి ఊర్లల్లో, మనం ఎట్లా బతకాలనే సమస్య.
మరి అందరు చంపేశారు, ఒక్కరు ఉంటారు.
ఈ ఇలా ఉన్న సమస్య ఏంటంటే కూలీ చేసేటోళ్ళు లెక్క రెండు వేల పదకొండు లెక్క ప్రకారము ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారట. ఒక్కోళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది? అరవై లక్షలు. పోనీ పదకొండేళ్లలో ఇంకో పది లక్షల పెరగకుండా పెరిగిండొచ్చు. పిల్లలు వాళ్ళు ఈ పదకొండేళ్ళలో పెరగకపోవచ్చా? దగ్గర దగ్గర ఏం చెప్తున్నారంటే ఎనభై లక్షల మంది కూలీ చేసేటోళ్ళు ఉన్నారు.